మన గౌరవ సెక్రటరీ సిసిఎల్ఏ గారు మరి రిటైర్మెంట్ పదవీ విరమణోత్సవ కార్యక్రమానికి విచ్చేసి ఇక్కడికి విచ్చేసిన మన నేటి విశిష్ట అతిథి, ముఖ్య అతిథి, నేటి కార్యక్రమ కారకులు మరి నూతి మధుసూదన్ సార్ గారికి welcome చెబుతూ ఇక్కడికి విచ్చేసిన పెద్దలు మన deputy commissioner C C L A Madhavi madam గారికి మరియు నేటి కార్యక్రమానికి మన అతిథిగా విచ్చేసిన మన ఏఎస్ అడ్మిన్ మేడం దుర్గా గారికి మరియు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన మాలతి మేడం సార్ యొక్క బ్యాచ్మేట్ మాలతి మేడం, వాళ్ళు గతంలో కూడా కలిసి పనిచేశారు. మరి ఒకటే ఉమ్మడి వరంగల్ జిల్లా వాస్తవ్యులు కావడం, సార్ రిటైర్మెంట్ రోజు ఇక్కడ కలుసుకోవడం కూడా అది సంతోషంగా ఉంటుంది. మరి అలానే మన ఏఎస్ వసంతలక్ష్మి మేడం ఏఏసీ గారు, మన సబితా మేడం ఏఏసీ గారు అండ్ ఏ ఏఏసీ మన సాయి గోపాల్ అన్న, మరి ఏఏసీ చిన్న వెంకట స్వామి అన్న, అలానే మన అసిస్టెంట్ సెక్రటరీ రామకృష్ణ గారు మరియు రవీందర్ అన్న, ఇక్కడికి విచ్చేసిన తోటి మన సహచర అధికారులు మరియు ఉద్యోగులు అందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమానికి ఉద్దేశించి ఒక రామకృష్ణ అసిస్టెంట్ సెక్రటరీ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
మేము మధుసూదన్ గారితో కలిసి పనిచేయడం జరిగింది. సారు పనిచేసే విధానాన్ని కూడా దగ్గర నుంచి గమనించడం జరిగింది. యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి దేవస్థానంలో ల్యాండ్ ఎక్విజిషన్కి సంబంధించి సారు చాలా కష్టపడి పనిచేయడం జరిగింది. మధుసూదన్ గారు స్వతహాగా నెమ్మదస్తులు, వర్కింగ్ స్టైల్ కూడా చాలా కూల్గా, నెమ్మదిగా, ప్లెజెంట్గా ఉంటుంది. అంటే ఎంత సంక్లిష్టమైన పని అయినా సరే, ఎంత టిపికల్ వర్క్ అయినా సరే, ఆ విషయాలన్నిటినీ మర్చిపోయి తను తన స్టాఫ్ తోటి ఎంత ప్రశాంతంగా ఉంటారంటే ఆ ప్రశాంతతలో ఎంత కష్టమైన పనైనా ముందుకు సాగిపోతూనే ఉంటుంది. కాబట్టి వారి దగ్గర పనిచేసిన ప్రతి ఒక్కరూ గమ గమనిస్తాం అంటే నేను గమనించేది ఏంటంటే అంత నెమ్మది మనిషి, అంత నెమ్మదిగా ముందుకెళ్ళే మనిషిని అంటే నా జీవితంలో నేను చూసిన ఒక త్రీ ఫోర్ మెంబర్స్లో పెద్ద ఆఫీసర్స్లో సార్ ఒకరిగా నేను భావిస్తున్నాను. వారితో పనిచేయటాన్ని నేను ఎంతో ఆనందంగా భావిస్తున్నాను. మీరు లక్ష్మీ నరసింహస్వామి పాదాల దగ్గర పనిచేశారు సార్, మీకు ఆ స్వామి దయ ఉంది. అందువల్ల మీరు రిటైర్మెంట్గా సెక్రటరీ ఇక్కడ సీసీఎల్ ఆఫీస్లో మా అందరితోటి ఈరోజు ఈ విధంగా తీసుకుంటున్నారు. ఈ విధంగా మీరు తీసుకోవటానికి మేము కూడా ఎంతో ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నాను. కాబట్టి ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసినందుకు నాకు కూడా ఆనందంగా ఉంది.
నేను గతంలో డిఆర్ఓ హైదరాబాద్గా పనిచేసినప్పుడు నేను తహసీల్దార్గా పనిచేశాను, యుఎల్సి తహసీల్దార్గా పనిచేశాను. అలానే మొన్న కూడా సార్ మళ్ళీ అడిషనల్ కలెక్టర్ హైదరాబాద్గా వచ్చారు. ఇప్పుడు నేను సేపేట తహసీల్దార్గా పనిచేశాను. సార్ చేతుల మీదనే నేను ఆన్ ప్రమోషను డిప్యూటీ కలెక్టర్గా రిలీవ్మెంట్ రిలీవింగ్ ఆర్డర్ తీసుకున్నాను. ఎంత మితభాషి, మృదు స్వభావి, అధికారాన్ని దుర్వినియోగం ఏనాడు చేయలేదు. ఏ సీట్లో కూర్చున్నా, ఏ అధికారం పోస్ట్లో కూర్చున్నా మరి పది మందికి ఉపయోగపడేలా, ప్రజా ఇటు ప్రజలకు లబ్ధి చేకూరేలా, అటు సిబ్బంది అధికారులకు కూడా ఏ రోజు కూడా ఇబ్బంది కలగనీయకుండా సాధ్యమైనంత తన వంతుగా సహాయ సహకారాలు అందించి వాళ్ళను చక్కటి గైడ్ చేసి మరి పాలన వాళ్ళను మరింత ముందు ముందడుగు వేసేలా వాళ్ళు ఆశీర్వదించారు, నడిపించారు. మరి ఏ రోజు కూడా ఏ ఆఫీసర్ని కలెక్టర్ గారి దగ్గర నెగిటివ్ చెప్పడం, ఫైల్లో నెగిటివ్ చేయడం, ఏదైనా వాస్తవం ఇది, రూల్ ప్రొవిజన్ ఇది రామకృష్ణ, ఈ రకంగా ఇంతవరకు హెల్ప్ చేయగలం, నువ్వేమైనా ఉంటే కలెక్టర్ గారితో యూనియన్ పరంగా మాట్లాడుకో, రిప్రజెంట్ చేయి అని చెప్పి అక్కడ కూడా చేయాలనుకుంటే చేయొచ్చు సార్ అని పాజిటివ్ మాటే కానీ నెగిటివ్ చేసి నెగిటివ్ ఒక రకంగా మాట్లాడి అధికారి దగ్గర పోయి ఇంకో రకంగా లేదా ఫైల్లో ఇంకో రకంగా ఎండార్స్మెంట్ చేసి ఏ రోజు ఎక్కడ ఎవరికి ఇబ్బంది పెట్టలేదు. మరి సారు పంతొమ్మిది వందల తొంభై ఐదు గ్రూప్ టూ సర్వీసెస్ ద్వారా మరి ఎంపికై సుదీర్ఘకాలం దాదాపు మూడు దశాబ్దాలు మన రెవెన్యూ శాఖలో అనేక డిప్యూటీ తహసీల్దార్ నుంచి మొదలుకొని ఒక అందరికీ చాలా కోరిక ఉంటుంది ఒక ప్రెస్టీజియస్ పోస్ట్లో చేయాలని. మరి ఒక ఏటూరు నాగారం అనే ఒక ఏజెన్సీ ప్రాంతంలో ఒక సామాన్య రైతు కుటుంబానికి పుట్టి అక్కడి నుంచి ఇద్దరు సోదరి మనులు సార్కి, ఒక సోదరి సిస్టర్ ఆర్డిఓ, ఇంకో సిస్టర్ ఎంపీడీఓ. మరి సారు మన డిపార్ట్మెంట్లోనే అత్యున్నత క్యాడర్ అయిన స్పెషల్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్గా ఈరోజు అందరికీ కల ఉంటుంది, అందరికీ బాధ ఉంటుంది. రిటైర్ అయినాక సీసీఎల్ ఆఫీస్కి వచ్చి తిరిగి ఆ పెన్షన్లు అవి ఇవి ప్రొసీడింగ్లు తీసుకోవాలని. కానీ సార్ ఇక్కడంతా మంచి ఆఫీసర్లు, మంచి సూపరింటెండెంట్ అధికారులు ఉన్నారు. మీరు మా సెక్రటరీగా మన డిపార్ట్మెంట్కి అత్యున్నత పాలనాపరమైన అత్యున్నత హెచ్ఓడి నుంచి రిటైర్ అవుతున్నారు. మరి మీకు అంతే గౌరవంతో అభిమానంతో మీ పేపర్లన్నీ మీరు తిరగకుండానే అన్నీ మీరు అడిగిన పేపర్లు సమర్పించండి, ఇంటికి తీసుకొచ్చి ఇస్తాము. అలానే మన కోరిక ఒక అత్యున్నత ఆఫీస్ నుంచి మనం రిటైర్ అవ్వడం అనేది ఏ అధికారికైనా చాలా గౌరవప్రదం. నిజంగా సార్ రిటైర్మెంట్ సందర్భంలో సెక్రటరీ సీసీఎల్ఏ ఖాళీగా ఉండడం, సార్ మన సెక్రటరీగా ఇక్కడికి విచ్చేసి మరి ఒక్కరోజైనా సెక్రటరీ సీసీఎల్ఏగా పనిచేశాను, ఒక అత్యున్నత స్థాయి గౌరవప్రదంగా మన నుంచి వీడ్కోలు, ఈ పదవీ విరమణ వీడ్కోలు కార్యక్రమం స్వీకరించడం అనేది చాలా సంతోషం సార్. అలానే సారు మంచి మంచి పోస్టు, ఒక శేర్లింగంపల్లి డిప్యూటీ కలెక్టర్ కమ్ తహసీల్దారు, లేకపోతే Malkajgiri R D O, D R O Hyderabad, additional collector Hyderabad, Khammam additional కలెక్టర్గా, ఇటు సూర్య భువనగిరికి ఆర్డీఓగా చాలా అత్యున్నత స్థాయి పోస్టులు. మరి అలానే ఆయన రిటైర్మెంట్ దగ్గర ఒక మినిస్టర్కి పిఎస్గా private secretary to honourable minister గారి దగ్గర చేస్తూ ఈరోజు సెక్రటరీ సీసీఎల్ఏగా పోస్టింగ్ తీసుకుంటూ ఇక్కడ నుంచి మీరు రిటైర్ అవ్వడం మా అందరికీ కూడా చాలా గౌరవప్రదం సార్. మిమ్ మీలో మమ్మల్ని చూసుకుంటున్నట్టుగా ఉంది. సంతోషం సార్.
సార్ చాలా మంచివారని చాలాసార్లు విన్నాను. కానీ అది ఈరోజు తెలిసిపోయింది, సార్ చాలా మంచివారు. సారు రిటైర్మెంట్ లైఫ్ ఆయన ఆయుర ఆరోగ్యాలతో గడపాలని కోరుకుంటున్నాను.
Madhusudan గారు మేము అందరం ఒకటే బ్యాచ్ మేట్స్ని. వరంగల్లో ఒకటేసారి జాయిన్ అయినాం అందరం కూడా. కాకపోతే నేను ఒక సిక్స్ మంత్స్ తర్వాత వైజాగ్లో ఉండి నాకు సెకండ్ టైంలో వచ్చినాను. మా సిస్టరు సేమ్ బ్యాచ్ విజయలక్ష్మి మేడం. అయితే భాగ్యమ్మ మేడము, తర్వాత సార్ వాళ్ళ సిస్టర్ దీపక మేడము, ఆమె కూడా ఎంపీడీఓ తను మా బ్యాచ్ కాదు కానీ బట్ అట్లా అందరితో కూడా ఒక రకంగా కుటుంబంతో పరిచయం ఉన్నది సార్ తోటి. చాలా సార్ గురించి ఒక్కటే ఒక మాట చెప్పాలి, ఆయనకి ఎలాంటి మచ్చలేని వ్యక్తి. సర్వీస్ లో కూడా ఎక్కడ ఆయన ఎలాంటి కాంట్రవర్సీస్కి వెళ్ళలేదు, ఎవరితోని కూడా అసలు అందరికీ అనుకూలంగా, అది చాలా కష్టమైన పని, అన్ని వైపులా కూడా అన్ని విధాలుగా చేసుకుంటూ చాలా సమర్థవంతమైన పరిపాలన చేసేవారు. ఆయన తహసీల్దార్గా ఉన్నప్పుడు, డిప్యూటీ తహసీల్దార్గా ఉన్నప్పుడు అన్ని తెలంగాణ కూడా even deputy collector land acquisition ఉండేవారు ఎంపీ సార్. ఆ తర్వాత పోస్టింగ్ నేను వెళ్ళాను. అప్పుడు కూడా సార్ని అంతవరకు చూశాను. ఇక తర్వాత తను వేరే పోస్టింగ్ వెళ్ళారు. చాలా స్నేహశీలి, మృదు స్వభావి, ఇంత హంబుల్ పర్సన్ అయితే ఇంత హంబుల్ పర్సన్ మనం అసలు చూడలేదు. అంటే ఉద్యోగరీత్యా తన పదవి రీత్యా ఏ విధంగా డెకోరం అది మెయింటైన్ చేస్తూనే తన స్నేహాన్ని, ఎందుకంటే మనంతా కలిసి ఒక దగ్గర ఉద్యోగంలో ప్రవేశించాము, మనందరం ఉన్నాము, ఒక స్నేహం అయితే అది మాత్రం
ఇరవై తొమ్మిది సంవత్సరాల సర్వీస్లో సార్ అంటే ఎవరు మాట్లాడినా కూడా కలిసి పనిచేసినా, ఇప్పుడు మాలతి మేడం చెప్పినా కూడా, రామకృష్ణ గారు చెప్పినా కూడా చాలా అద్భుతంగా పనిచేసినారని చెప్పినారు సారు. మృదు స్వభావం అని చెప్పినారు. సార్ చూస్తుంటే తెలుస్తుంది సార్ ఎప్పుడు చిరునవ్వుతో కనిపిస్తున్నారు. అందరికీ ఉంటుంది సర్వీస్లో రిటైర్మెంట్ అనేది గొప్పగా జరుపుకోవాలని, మంచిగా జరుపుకోవాలని ఉంటుంది. సో సార్ కోరిక ఈ విధంగా నెరవేరింది. ఎందుకంటే రెవెన్యూ డిపార్ట్మెంట్లో అత్యున్నత స్థానం సీసీఎల్ఏ ఆఫీసు, అక్కడ administration secretary C C L A post retirement అవుతున్నారు. కాబట్టి సార్కి అది గొప్పగా మంచిదని చెప్పి నేను అనుకుంటున్నాను, భావిస్తున్నాను. మీరు రిటైర్మెంట్ ఆయుర ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో ఉండాలని చెప్పి కోరుకుంటున్నా సార్.
అడిషనల్ కలెక్టర్గా హైదరాబాద్ ఉన్నప్పుడు నాకు పెన్షన్ ప్రపోజల్ వచ్చేది. సార్కి కొంచెం ఇంక్రిమెంట్ లేట్ దొరికింది. రివైజ్డ్ ఇంక్రిమెంట్ ద్వారా పెన్షన్ ప్రపోజల్ పంపించమని ఒక పంపించామండి.
సార్ గురించి నరస్య ఆభరణం రూపం అంటారు, రూపస్య ఆభరణం గుణం అంటారు.
సిబ్బంది
అయితే సార్కు రూపం ఉంది, గుణం ఉంది కాబట్టి సారు మంచి పొజిషన్లో రిటైర్ అవుతున్నారు. జీవిత శేషకాలం కూడా సుఖ సంతోషంతో ఉండాలని హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
మా మొత్తం నేను గమనించింది ఏంటంటే, ఇది టీం వర్క్ లో ఏ రోజు కూడా ఆఫీసర్స్ ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. కొత్త వాళ్ళని కూడా ఇప్పుడు తన దగ్గర పనిచేసే వాళ్ళని మీకు రాదు అనేది మాత్రం నెగిటివ్ చెప్పకపోవటం వల్ల టీమ్ స్పిరిట్ తో పనిచేయించుకోవడంతో అందరికీ అదొకటి మంచి ఎంకరేజ్మెంట్ ఉంటుందని అంటే నేను గమనించింది. తర్వాత డిపార్ట్మెంటల్ కంటే ఇక అన్ని ఇక అన్ని అంచెలంచెలుగా మీరు చెప్పారు. ఈ స్థాయికి వచ్చారంటే అందులో అపారమైన అనుభవం ఉండటం అవి కూడా ఆయనకి అన్ని కలిసి వచ్చినాయి.